కాంచిన బాసరలో చదువుల తల్లి అనునిత్యం భక్తులను అనుగ్రహిస్తోంది. బడిబాట పట్టే చిన్నారులు ముందుగా ఓనమాలు దిద్దేది ఈ అమ్మవారి సన్నిధిలోనే. అటువంటి విశిష్టమైన క్షేత్రం నుంచి ఆ తల్లే స్వయంగా తరలివచ్చింది. మీ అందరి సమక్షంలో మహాపూజను జరిపించుకోనుంది. ఈ కోటి దీపోత్సవ వేదికపై శ్రీ జ్ఞాన సరస్వతీదేవి మహాపూజను ప్రారంభించవలసిందిగా బాసర క్షేత్రం నుంచి విచ్చేసినటువంటి అర్చక వరేణ్యులను కోరుతున్నాం.
జ్ఞాన సరస్వతి మాతాకి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో అందరూ ఆ యొక్క చదువుల తల్లి అమ్మలగన్నయమ్మ బాసర జ్ఞాన సరస్వతి మాతకు గట్టిగా జైకారం చెప్పండి ముక్త కంఠంతో.
జై.
బోలో జ్ఞాన సరస్వతి మాతాకి.
ఓం గణానాం
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణవన్నోతిభిః సేదసాదనో.
ఓం ప్రణో
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే ధీనామవిత్రియవతో.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే
నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అద్య పూర్వోచ్చరదేవం గుణగ్రహ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ చేతులు జోడించి ఓసారి మీ గోత్రనామాలు, మీ యొక్క పిల్లల పేర్లు అందరూ కూడా మంచిగా ఒకసారి స్మరణ చేసుకోండి అమ్మా.
అమ్మా అందరూ రెండు చేతులు జోడించి నమస్కార ముద్రలో మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను, ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు సంతానం యొక్క పేర్లను, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకుని ఆ సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మికా స్వరూపిణి శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ మహాసరస్వతీ దేవి ప్రీత్యర్థం యథాశక్తి పంచోపచార సహిత అష్టోత్తర శతనామార్చన పూజాఖ్యం అహం కరిష్యే.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి సరస్వతి అమ్మవారి శ్లోకాన్ని చెప్తారు. అందరూ కూడా స్మరణ చేయండి. అందరూ చెప్పండి.
అందరు చెప్పండి. సరస్వతి మహాభాగే విద్యా కమలలోచని
సరస్వతి మహాభాగే విద్యా
కమలలోచని విద్యారూప విశాలాక్షి సర్వ విద్యా ప్రదేహి మే.
విద్యారూప విశాలాక్షి సర్వ విద్యా ప్రదేహి మే శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే.
శిరస్సు వంచి ఆ బాసరా జ్ఞాన సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
మీ అందరి ముందు సరస్వతి అమ్మవారి విగ్రహములు, ఆ జ్ఞాన సరస్వతి అమ్మ మీ అందరి ముందు విగ్రహంగా ఉంది. మీ అందరి వద్ద పూజా ద్రవ్యములు కూడా ఉన్నాయి. అమ్మవారి యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ స్వయంగా అమ్మవారిని పూజిస్తూ ఓం సరస్వత్యై నమః, ఓం సరస్వత్యై నమః అంటూ పూజ చేస్తూ ఉండండి.
ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మవక్త్రాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకధృతే నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం పరాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగాయై నమః. ఓం మహోత్సవాయై నమః. ఓం దివ్యాంగాయై నమః. ఓం సురవందితాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయై నమః. ఓం మహాకారాయై నమః. ఓం మహాంకుశాయై నమః. ఓం పీతాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వాయై నమః. ఓం విద్యున్మాలాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రలేఖావిభూషితాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః.
ఓం మహాబలాయై నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయై నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయై నమః. ఓం జటిలాయై నమః. ఓం విద్యావాసాయై నమః. ఓం వింధ్యాచలవిరాజితాయై నమః. ఓం చండికాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానైకసాధనాయై నమః. ఓం సౌధామిన్యై నమః. ఓం సుధామూర్త్యై నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సువాసాయై నమః. ఓం విద్రుదాయై నమః. ఓం పద్మలోచనాయై నమః. ఓం విద్యారూపాయై నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం బ్రహ్మదాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం త్రయీమూర్తే నమః. ఓం త్రికాలజ్ఞానాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసురప్రమథిన్యై నమః. ఓం శుభదాయై నమః. ఓం సర్వాత్మికాయై నమః. ఓం రక్తబీజనిహంత్రే నమః. ఓం చాముండాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ముండకాయ ప్రహరణాయై నమః.
ఓం
ఓం ధూమ్రలోచనవర్ధనాయై నమః. ఓం సర్వదేవస్తుత్యాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సురాసురనమస్కృతాయై నమః. ఓం కాలరాత్రే నమః. ఓం కళాధరాయై నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాతసానే నమః. ఓం చిత్రాంబరాయై నమః. ఓం చిత్రగంధాయై నమః. ఓం చిత్రమాల్యా విభూషితాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామప్రదాయై నమః. ఓం వంద్యాయై నమః. ఓం విద్యాధర సుపూజితాయై నమః. ఓం శ్వేతాసనాయై నమః. ఓం నీలభుజాయై నమః. ఓం చతుర్వర్గఫలప్రదాయై నమః. ఓం చతురానన సామ్రాజ్యాయై నమః. ఓం రక్తమధ్యాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం హంసాసనాయై నమః. ఓం నీలజంఘాయై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. శ్రీ బాసరా జ్ఞాన సరస్వతీ దేవ్యై నమః.
అమ్మ అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రలో ఐదు మార్లు అమ్మవారి పరమ పవిత్రమైన దివ్యమైన భవ్యమైన నామాన్ని, వాగ్దేవి కదా, వాక్ అంటే మాట, మన కంఠం, కంఠం దాచుకోకుండగా ఆ అమ్మలగన్నయమ్మ బాసరా జ్ఞాన సరస్వతి అమ్మవారి అనుగ్రహాన్ని పొందే విధంగా భక్తి శ్రద్ధలతో గట్టిగా చెప్పండి ఐదు మార్లు. ఓం జ్ఞాన సరస్వత్యై నమః.
ఓం జ్ఞాన సరస్వత్యై నమః.
ఓం జ్ఞాన సరస్వత్యై నమః.
ఓం జ్ఞాన సరస్వత్యై నమః.
ఓం వాగ్దేవ్యై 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 నమః.
బోలో జ్ఞాన సరస్వతి మాతా కీ వాగ్దేవి మాతా కీ జగదంబా విశ్వపాలిని మాతా కీ శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి ఆ యొక్క సరస్వతి అమ్మవారికి.
జై. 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 అందరూ కూడా ఒక్కసారి అమ్మవారిని ప్రార్థన చేసి చెప్పాలి. నమస్తే శారదాదేవి, వ్యాస వ్యాసాపురవాసిని,
నమస్తే శారదాదేవి, వ్యాసాపురవాసిని, త్వామహం ప్రార్థయేత్ నిత్యం విద్యాదానం కరీ మమ.
త్వామహం ప్రార్థయేత్ నిత్యం విద్యాదానం కరీ మమ జగదంబా విశ్వపాలిని మాతా కీ
జై.
వాగేశ్వరి వాణి వరదాయిని వేదగిరిణి వీణాధారి శ్వేత సుచిత వస్త్రాన్విత శారద బాసర
ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా
నమస్తస్యై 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 నమో నమః. వాగ్దేవి చ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి
తన్నో వాణి ప్రచోదయాత్. హారతి అందరూ కూడా కళ్ళగద్దుకోండి. బోలో జ్ఞాన సరస్వతి మాతా కీ, జ్ఞాన సరస్వతి మాతా కీ.